Praise the Lord. ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఎలా ఉన్నారు? దేవుని మహాకృపను బట్టి, మీ ప్రార్థన బట్టి మేము కూడా క్షేమంగా ఉన్నాం. అదేవిధంగా మీ కొరకు మానక ప్రతిరోజు విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. అయితే బైబిల్ గ్రంథంలో నేను బైబిల్ చదివేటప్పుడు కీర్తనల గ్రంథం 42వ కీర్తన మొదటి వచనంలో, "దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది." ఇక్కడ గనక మనం చూస్తే దుప్పి గురించి కోరహు కుమారులు మనతో ఎందుకు చెప్తున్నారంటే, ఈ దుప్పికి ఉన్న లక్షణం ఏంటంటే, తనకి, ఈ జంతువుకి ఎప్పుడైతే దాహమైద్దో అప్పుడు ఆ నీళ్ల కోసం అది ఎంతో వేగంగా పరిగెత్తిద్దంట. నీళ్ళు ఎక్కడ దొరుకుతాయి అని నీటి వాగుల కొరకు అది ఆశ కలిగి పరిగెత్తిద్దంట. అయితే మనం కూడా ఎలా ఉండాలంటే, మన దేవుని కొరకు అలాగా ఆశ కలిగి ఉండాలి. దేవుని సన్నిధి కొరకు మనం అలాగా ఆశ కలిగి పరిగెత్తాలి. మరి ఈరోజు మనం ఎలా ఉన్నావు? దేవుని సన్నిధి అంటేనే ఆశతో పరిగెత్తుతున్నావా, లేకపోతే నిర్లక్ష్య ధోరణి అనేది నీలో ఉందా? మనం ఇక్కడ ఈ జంతువును చూసి మనం నేర్చుకోవాలి. అది దాహమైనప్పుడు ఎంతో వేగంగా పరిగెత్తిద్ది. మరి నువ్వు నీ దేవుని సన్నిధికి ఎలా పరిగెత్తుతున్నావు? ఒక్కసారి ఆలోచించుకోండి. అయితే దేవుడు ఇలాంటి వారి కోసం ఎదురు చూస్తూ ఉన్నారంట. బైబిల్ గ్రంథంలో ఉన్న తన భక్తులు చాలామంది అనుదినము దేవుని కొరకు ఎదురు చూశారంట. ఆయన ముఖ దర్శనం కొరకు. ఎప్పుడు దేవుడు మాతో మాట్లాడతాడా, ఎప్పుడు ఆయన ముఖ దర్శనం మాకు కలిగిద్దా అని ప్రతిరోజు వీళ్ళు ఆశతో దేవుని కొరకు ఎదురు చూశారు. అలా ఎదురు చూసిన వారిలో చాలామంది ఉన్నారు. ఉదాహరణకి మనం చూస్తే అబ్రహాం ఉన్నాడు. ఎండవేళ ఆ సింధూర వృక్షం కింద కూర్చొని దేవుని కోసం ఎదురు చూశాడు. అలా ఎదురు చూసినప్పుడు దేవుడే డైరెక్ట్గా ముఖాముఖిగా అతనికి కనబడ్డాడు. మరి ఈరోజు నువ్వు ఎలాగా దేవుని కొరకు కనిపెడుతున్నావు? ఎలాగా దేవుని కొరకు నువ్వు చూస్తున్నావు? మన ప్రాణము ఎలాగుంది? మన ప్రాణాత్మ శరీరాలను మనం దేవుని కొరకు ఆశతో కనిపెట్టుకునేటట్లుగా మనం అలాగే సిద్ధపడాలి, సిద్ధపరచుకోవాలి. గనుక ప్రియులారా, మనము ప్రతిరోజు, ప్రతి క్షణము దేవుని ముఖదర్శనం కొరకు ఎదురు చూడాలి. మనం అలాగే సిద్ధపడాలి. మన ప్రాణాత్మ శరీరాలను దేవుని కొరకు ఆశపడేటట్లుగా మనం సిద్ధపరచుకోవాలి. గనుక ఈ విధంగా మనం అందరం దేవుని సేవలో కానీ, దేవుని పరిచర్యలో కానీ మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుకుందాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. Praise the Lord.